జీవన పోరాటం మూడో భాగం. హఠాత్తుగా జరిగి ముగిసిన ఆ సంఘటన యొక్క తాకిడి నుండి పరంధామయ్య బయటకు రాలేకపోయాడు. మొదట్లో అదేదో కల అని కూడా ఆలోచించారు. అది నిజమేనని నమ్మినప్పుడు అది కలగానే ఉండిపోకూడదా అని అనుకుని బాధపడ్డారు. ముందు వెనక తెలియని మహిళతో కలిసి ఒకే గదిలో ఉన్న తప్పును తలుచుకుని తనని తానే నిందించుకున్నారు. రాత్రంతా నిద్ర లేకుండా అల్లాడిపోయారు. పాపం ఆయన మాత్రం ఏం చేయగలరు? పిల్లలు పుట్టే భాగ్యమే లేదు అని వైద్యులు చెప్పినప్పుడు విలవిల్లాడిపోయింది రాజరాజేశ్వరి. గొడ్రాలు అనే పేరు వ్యాపించడం విని కూలిపోయింది. కొంచెం కొంచెంగా ఆమెకు దాంపత్య జీవితంపై ఆసక్తి తగ్గిపోయింది. భార్య మనసెరిగిన పరంధామయ్య కూడా గత కొద్ది సంవత్సరాలుగా దాంపత్య జీవితానికి దూరంగా ఉండిపోయారు. ఈరోజు హఠాత్తుగా తన మగతనానికి పరీక్ష రావటంతో తడబడ్డాడు. రేపు భార్య ముఖం ఎలా చూడను అని సిగ్గుతో తల వంచుకున్నారు. అన్నిటికీ మంగమ్మే కారణమని ఆమె మీద నేరం మోపడానికి ఆయన మనసు అంగీకరించలేదు. తాను జాగ్రత్తగా ఉండుంటే ఇది జరుగుండేది కాదు అని నమ్మారు. ఇలా పలు పలు ఆలోచనలు వచ్చి ఆయన బుర్రను తాకడంతో ఆయన నిద్రపోలేకపోయారు. ఎర్రబడ్డ కళ్లతో కుర్చీలో కూర్చుని తన స్థితిని తలుచుకుని వేదన పడుతున్నారు. ప్రొద్దున్నే కళ్ళు తెరిచిన మంగమ్మ ఆయన చూసి హడలెత్తిపోయింది. రాత్రి జరిగింది సాధారణంగా తీసుకుంటారని అనుకున్నది. ఇలాగ ఒక మగ మనిషి ఉంటాడు అని ఆమె ఎదురు చూడనే లేదు. ఇప్పుడు ఆయనతో మాట్లాడడానికి ఆమెకు సిగ్గుగాను భయంగానూ ఉన్నది. ఆయన కూడా మౌనంగా ఉండటంతో చాలా బాధపడ్డది మంగమ్మ. ఇంత మంచి మనిషిని నేరం చేశాననే మనోస్థితికి తీసుకువెళ్ళానే అని పశ్చాత్తాపడింది. అలాంటి మౌన పరిస్థితి యొక్క తీవ్రతను తగ్గించడానికి ఎవరైనా ఒకరు మాట్లాడి తీరాల్సిందే. ఆయన దగ్గరకు వచ్చి తడబడుతూ నిలబడ్డది. అయ్యా, నేను జరిగిన తప్పుకు నేనే కారణం. దానికింత బాధపడక్కర్లేదు. మీరు ఎంత న్యాయమైన మనిషో తెలుసుకోలేకపోయిన కుక్కను. నేను తప్పు చేశాను. నన్ను మన్నించి ఊరికి వెళ్ళడానికి కొంచెం డబ్బిచ్చి సహాయపడితే నేను వెళ్ళి చేరిపోతాను. ఆ తర్వాత జన్మజన్మలకు మీ కంటికే కనబడను. నన్ను మన్నించి పంపించండయ్యా అంటూ వేడుకుంది. ఆయన సమాధానం ఏమీ చెప్పకుండా లోతైన ఆలోచనలో ఉన్నట్లు కనబడ్డారు. మంగమ్మకి ఏడుపు పొంగుకుంటూ వచ్చింది. ఆయన కాళ్ల మీద పడి రోదించింది. అయ్యా, నన్ను మన్నించి పంపించేసి దీన్ని మర్చిపోండయ్యా. మీకు ఇక ఎటువంటి సమస్య లేకుండా ఊరు వెళ్ళి చేరిపోతానయ్యా. ఆమె ఏడుపునే కొంచెంసేపు చూస్తున్న ఆయన చెప్పారు. మంగమ్మ, నేను మీ ఊరు పంపించడం లేదు, నాతోనే తీసుకువెళ్ళబోతాను. అదిరిపడ్డది మంగమ్మ. ఏమైంది ఈయనకు అని ఆందోళన చెందింది. ఆమె షాక్ అవటం చూసి, ఇష్టపడో ఇష్టపడకనో నిన్ను ముట్టుకున్నాను. ఇక మీదట నువ్వు నా రక్షణలో ఉండటమే న్యాయం. ఆయన స్వరంలో అధికమైన పట్టుదల తెలుస్తుంది. తల తిరిగింది మంగమ్మకి. కొంచెం కూడా ఎదురు చూడని ఆయన యొక్క ఈ నిర్ణయాన్ని తలుచుకుని వణికిపోయింది. ఆయనతో వెళ్తే తన వలన ఆ కుటుంబంలో ఎన్నెన్ని సమస్యలు తలెత్తుతాయో అని ఆలోచించినప్పుడు ఏడుపు గొంతుకు అడ్డుపడింది. ఆయన ఇలాంటి ఒక నిర్ణయం తీసుకుంటారని ఎదురు చూడనే లేదు. ఏది ఏమైనా దాన్ని నేను సమ్మతించకూడదు అని ఖచ్చితంగా నిర్ణయించుకుంది. అయ్యా, నా మీద మీరు చూపిస్తున్న సానుభూతికి చాలా సంతోషపడుతున్నాను. కానీ మీ నిర్ణయాన్ని నేను ఆమోదించనే లేను. అది అంగీకరించే అదృష్టం నాకు లేదు. రెండు రోజులు నా కోసం మీరు కష్టపడ్డదంతా చాలు.
నా వల్ల మీకు ఇక ఎటువంటి సమస్య రాకూడదు. దయచేసి నా దారిలో నన్ను పోనివ్వండి బ్రతిమిలాడింది. మీ అమ్మా నాన్నలను గురించి ఒక్కసారి ఆలోచించు మంగమ్మ. కలకత్తాలో భర్తతో చాలా సంతోషంగా ఉన్నావని అనుకుంటూ ఉంటారు. దాన్ని చెడపటానికి వెళ్ళబోతావా? మీ చెల్లెల గురించి ఆలోచించు. భర్త వదిలేసిన దానివిగా వెళ్తే వాళ్లకు పెళ్ళిళ్ళు జరుగుతాయా? నీ భర్త వచ్చి నీ మీదే తప్పంతానని చెప్పి మాట్లాడితే నువ్వు తట్టుకోగలవా? అతన్ని ఎదిరించి నువ్వు మంచిదానివని నిరూపించగలవా? మీ ఊరికి వెళ్ళి నీకు మాత్రం కాకుండా నీ కుటుంబం మొత్తానికి కష్టం ఇవ్వబోతావా? రైల్లో వచ్చేటప్పుడే నిన్ను మా ఇంటికి తీసుకువెళ్దామని కూడా అనుకున్నాను. కానీ నీ దగ్గర ఏం చెప్పి ఎలా నిన్ను తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు నిన్ను కాపాడవలసిన బాధ్యత నాకు వచ్చేసింది. ఆయన మాటల్లో ఉన్న న్యాయాన్ని అర్థం చేసుకుంది. పెద్ద మనుషులు పెద్ద మనుషులే. నా కుటుంబం గురించి ఆయన ఎంత శ్రద్ధగా ఆలోచించారు. నేను కూడా నా భర్త దగ్గర నుండి తప్పించుకుని ఊరు వెళ్ళి చేరితే చాలు అని మాత్రమే ఆలోచించాను. దానివల్ల నా కుటుంబానికి ఇంత పెద్ద సమస్య వస్తుందనేది నేను ఎందుకు ఆలోచించలేదు అని అనుకుంది. ఊరికి వెళ్ళే ఆలోచనను విడిచిపెట్టింది. అలాగైతే నాకు వేరే దారి ఏముంది? ఇక ఈయనతో వెళ్లాల్సిందేనా? అలా వెళ్తే ఆయన ఇంట్లో తలుచుకుంటేనే ఆమెకు భయం వేసింది. ఏం మంగమ్మ? అయ్యా, నన్ను కొంచెం ఆలోచించుకొనివ్వండి. గోడ చివరిగా కూర్చుని కళ్ళు మూసుకుంది. చాలాసేపైన తర్వాత ఆయన మొహాన్ని నేరుగా చూసింది. అయ్యా, మీ మాటల్లో ఉన్న నిజాన్ని గ్రహించి నా ఊరికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. కానీ మీతో రావాలంటే దానికి ముందు మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి. చెప్పు, ఏమిటి? ఒక పని మనిషిగానే అక్కడికి వస్తాను. మీరు చెప్పారు చూడండి, ఆ భద్రత మాత్రమే నాకు ఇవ్వాలి. అంతకు మించి నా దగ్గర నుండి మీరు ఎటువంటి ప్రతిఫలము ఎదురు చూడకూడదు. సరే, నన్ను పని మనిషిగా మాత్రమే చూడాలి. మిగిలిన పని వాళ్ళను ఎలా చూస్తున్నారో నన్ను కూడా అలాగే చూడాలి. నా దగ్గరకు వచ్చి ఏకాంతంగా మాట్లాడటమో లేక నాకని ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వటానికి ప్రయత్నించకూడదు. సరే మంగమ్మ, ఇంకొక విషయం మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. చెప్పు. మీ కుటుంబంలో నా వలన ఎలాంటి గొడవలు రావు. గొడవ వచ్చేటట్టు మీరు ఏదైనా చేస్తే మరుక్షణమే నా కొడుకుతో కలిసి కనిపించకుండా వెళ్ళిపోతాను. వీటన్నిటికీ సమ్మతమైతే చెప్పండి, వస్తాను. ఆమె మాటల్లో ఒక స్పష్టత ఉన్నది. నిజంగా చెప్తున్నాను మంగమ్మ, నీ మీద నాకు ఎటువంటి ఆశ కలగలేదు. అందువల్ల నా వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది రాదు. నేను చెప్పాను కదా, రైల్లోనే నిన్ను నా ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకున్నాను అని. ఇప్పుడు అది నా బాధ్యత అని నా మనస్సాక్షి చెప్తుంది. మా ఇంట్లో నువ్వు ప్రశాంతంగా ఉంటే అదే నాకు చాలు. నా వల్ల నీకు ఎప్పుడూ ఎటువంటి బాధ ఉండదు. ఆయన మాటలను పూర్తిగా నమ్మి ఆయనతో వెళ్ళటానికి అంగీకారం తెలిపింది. ఏడుకొండలకు భార్యగా ఉండటం కంటే ఈయన ఇంట్లో పని మనిషిగా ఉండటం ఎంతో గౌరవమైనది అని అనుకున్నది. ఆ నమ్మకంతోనే ఆయనతో వెళ్ళటానికి తయారైంది. ఆమె నమ్మకం నెరవేరిందా? కాలమే సమాధానం చెప్తుంది. తాను ఊరికి తిరిగి వస్తున్నట్టు రాజరాజేశ్వరికి ఫోన్ చేసి చెప్పాడు పరంధామయ్య. అప్పుడు కూడా ఆమె భర్తను కారులోనే ఊరికి రమ్మని బలవంతం చేసింది. మంగమ్మతో కారులో వెళ్ళటం మంచిదే. బస్సులో వెళ్తే బస్టాండ్ నుంచి ఇంటికి నడిచి వెళ్తుంటే పలువురు పలు రకాలుగా చూస్తారు. కానీ కారులోనే రమ్మని రాజరాజేశ్వరి ఎందుకు బలవంతం చేస్తుంది?
గందరగోళంగా ఉంది ఆయనకి. అయినా కాని దానికి కారణం ఏమిటని గట్టిగా అడగలేదు. ఊరికి వెళ్ళిన తర్వాత అడగొచ్చులే అనుకుని వదిలేశారు. గుడివాడలో బస్సు దిగినప్పుడు ఆయనకు తెలిసిన ఒక ఆయన అడిగారు, మీ ఊర్లో పరిస్థితి ఎలా ఉంది? పరంధామయ్యకు ఏం చెప్పాలో తెలియలేదు. ఏం, మా ఊరికేమిటి అని తిరిగి అడిగారు. బయట ఊరు నుండి వస్తున్నారా? మీకు విషయమే తెలియదా? ఊర్లో కులం గొడవలు వచ్చి ఇద్దరిని చంపేశారు. ఊరు మొత్తం పోలీసులు ఉన్నారు. అయినా కానీ గొడవలు తగ్గటం లేదు. రాత్రి అయితే చాలు జనం ప్రాణాలకు భయపడి ఇంట్లోనే ఒదిగి ఉంటున్నారు. ఎవరైనా బయటకు వస్తే కాల్చేస్తాం అని పోలీసులు భయపెట్టి ఉంచారు. అయినా గొడవలు తగ్గటం లేదు. మీ ఇంట్లో వాళ్ళు ఎవరూ మీకు విషయం చెప్పలేదా? నాతో మాట్లాడినప్పుడు రాజరాజేశ్వరి ఎందుకు ఆందోళనగా మాట్లాడింది, ఊరికి కారులోనే రమ్మని ఎందుకు చెప్పిందో అనేది ఆయనకి ఇప్పుడు అర్థమైంది. ఊరి సరిహద్దులోనే పోలీసులు కారునాపి పూర్తిగా పరిశీలించారు. ఆయన ఎవరనేది పూర్తిగా తెలుసుకుని ఆయన్ని ఊరిలోకి అనుమతించారు. వీధి మొత్తం పోలీసులు తిరుగుతున్నారు. ఎక్కువ మంది జనం కనిపించలేదు. ఇంటికి వచ్చిన వెంటనే పరిగెత్తుకు వచ్చి స్వాగతం పలికింది రాజరాజేశ్వరి. హమ్మయ్య, ఇప్పుడే మనశ్శాంతిగా ఉంది అంటూ శ్వాస వదులుతూ నడుస్తూ చెప్పిన ఆమె వెనక్కి తిరిగి మంగమ్మను చూసింది. ఈమె పేరు మంగమ్మ. కలకత్తాలో ఈమె భర్త ఈమెను చాలా చిత్రవద చేశాడట. అతని దగ్గర నుంచి తప్పించుకుని వచ్చిన ఈమెను రైల్లో చూశాను. పాపం ఇప్పుడు అనాథ, ఎక్కడికి వెళ్ళలేదు. అందువలన మనింట్లోనే పనిలో పెట్టుకుందామని పిలుచుకు వచ్చేశాను. నువ్వేమంటావు రాజేశ్వరి? ఏమిటండి, మీరు చెప్పిన దానికి నేను ఎప్పుడు ఎదురు చెప్పాను? వీళ్ళకని మనమేమీ ప్రత్యేకంగా వంట చేయం కదా. ఇంకో ఇద్దరు ఎక్కువ తిన్నందువలన మనమేమి తరిగిపోము. రాజరాజేశ్వరిని ఆశ్చర్యంగా చూసింది మంగమ్మ. పేరుకు తగినట్లు పెద్ద మనసు, మానవత్వం నిండి ఉన్న ఆమెను చూసి నిర్ఘాంతపోయింది. వల్లి, ఈమెను తీసుకువెళ్ళి నీతో ఉంచుకో. ఇంటి పనులను ఆమెను కూడా చేయమని చెప్పు గబగబా ఆదేశాలిచ్చింది. ఆమెకి చేతులెత్తి నమస్కరించి మీకు చాలా ధన్యవాదాలమ్మా అన్నది మంగమ్మ. వల్లి ఆమెను ఇంట్లోకి తీసుకువెళ్ళింది. ఇంటి శుభ్రతను, ప్రశాంతతను చూసి మంగమ్మ బాగా ఇష్టపడింది. కలకత్తాలో అశుభ్రత, ఎప్పుడూ హడావిడిగా ఉండే వీధుల్లో నుండి మళ్ళీ గ్రామ ప్రశాంతత, శుభ్రత పరిస్థితుల్లోకి తిరిగి వచ్చినందువలన మంగమ్మ మనసు హాయిగా ఉన్నది. పరంధామయ్య కొంత సమయం రెస్ట్ తీసుకున్న తరువాత భార్య రాజరాజేశ్వరిని పిలిచి గ్రామ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వెంకయ్య చెప్పిన వివరాలు విన్న తర్వాత ఆవేశంగా లేచారు. వాళ్ళను ఏం చేస్తానో చూడు అని కోపంగా అరిచారు. తొందరపడకండి. కోపగించుకుని ఏది చేసినా నష్టం వాళ్లకు మాత్రం కాదు, మనకే ఏర్పడుతుంది. అందుకని అందుకని ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. దానికి మనం ఏం చేయాలి? వారసులు లేరనే కారణం వల్లనే కదా వాళ్ళింత కుట్ర చేశారు. మనకు ఒక వారసుడు వస్తే? ఏమిటి రాజేశ్వరి, వేలాకోలమా? వేలాకోలం కాదండి, సీరియస్గానే చెప్తున్నాను. ఎవరికీ తెలియకుండా చట్టపూర్వకంగా ఒక పిల్లాన్ని దత్తత తీసుకుంటే ఏం?
పరంధామయ్యకు కూడా అలాంటి ఆలోచన ఉండేది. ఇప్పుడు రాజరాజేశ్వరి కూడా చెప్పేసింది. ఇక దానికి కావాల్సిన ఏర్పాట్లు మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నారు. విజయవాడలో నా స్నేహితుడొకడు అడ్వకేట్గా ఉంటున్నాడు. వాణ్ణి కలిసి ఆలోచన అడగాలి. ఫోన్లోనే అడగొచ్చుగా. లేదమ్మా, వీటన్నిటినీ నేరుగా కలుసుకుని మాట్లాడాలి. మన ఊళ్ళోనూ బయట ఊళ్ళలోనూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీలైతే ఎప్పుడు వెంకయ్యను మీతో ఉంచుకోండి. చీకటి పడ్డానికి ముందే ఇంటికి వచ్చేయండి. సరే మంత్రిగారు, నవ్వుతూ కొంటె మర్యాదను చూపించారు పరంధామయ్య. ఆయన మనసును అంతవరకు వేధిస్తున్న నేరం చేశామేనన్న ఆవేదన కొంచెంగా తగ్గడంతో ఆయన మామూలు స్థితికి వచ్చారు. గలగలమని నవ్వింది రాజరాజేశ్వరి. భార్య కూడా ఒక విధంగా భర్తకు మంత్రే కదా. విజయవాడ వెళ్ళిన పరంధామయ్య అక్కడ అడ్వకేట్ చెప్పిన ఆలోచన ప్రకారం అక్కడున్న ఒక పిల్లలను దత్తత ఇచ్చే నిర్వహణలో రిజిస్టర్ చేసి వచ్చారు. కొన్ని రోజులు పడుతుందని వాళ్ళు చెప్పడంతో అంతవరకు వేచి ఉండాలని నిర్ణయించుకున్నారు. రోజులు వారాలయ్యి వారాలు నెలలైనాయి. మంగమ్మ తప్ప మిగిలిన పనివాళ్లందరూ సాయంత్రం వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోవడంతో ఆమె ఒంటరి అయిపోతుంది. అందువలన రాజరాజేశ్వరి అప్పుడప్పుడు మంగమ్మను పిలిచి తనకు కొన్ని సహాయాలు చేయమని చెప్తుంది. తర్వాత మంగమ్మ రాజరాజేశ్వరికి మాట తోడు అయ్యింది. మంగమ్మ యొక్క గుణం కొద్ది కొద్దిగా రాజరాజేశ్వరికి నచ్చడంతో ఆమెను ఎప్పుడూ తన పక్కనే ఉంచుకుంది. మంగమ్మ పిల్లాడు సత్యపాల్ మీద రాజరాజేశ్వరి ఎక్కువ ప్రేమ చూపించింది. వాడు కూడా ఆమెకు బాగా దగ్గరయ్యాడు. అది చూసి మంగమ్మ చాలా సంతోషపడింది. అప్పుడప్పుడు మంగమ్మ దగ్గర మాట్లాడి ఆమె కుటుంబం గురించి, పెళ్లి గురించి, కలకత్తాలో జీవించిన జీవితం గురించి, భర్త పెట్టిన చిత్రవదల గురించి, అతని దగ్గర నుంచి తప్పించుకోవడం గురించి అడిగి తెలుసుకుంది. కానీ విజయవాడ సంఘటన గురించి మాత్రం మంగమ్మ చెప్పకుండా దాచేసింది. సత్యపాల్ బాగా దగ్గరవటంతో మిక్కిలి ఆనందించిన రాజరాజేశ్వరి యొక్క మనసులో వేరొక ప్లాన్ పుట్టింది. దత్తత పిల్లాడి కోసం కాచుకోనవసరం లేకుండా వీణ్ణే దత్తత తీసుకుంటే ఏం అనేదే అది. భర్తతో తన ఇష్టాన్ని చెప్పింది. ఆయన కూడా దానికి ఒప్పుకున్నారు. కానీ మొదట మంగమ్మ దగ్గర మాట్లాడమని సలహా ఇచ్చారు. మంగమ్మ కూడా దానికి మనస్ఫూర్తిగా అంగీకరించింది. అది ఎలా పద్ధతిగా చేయాలో అలాగే చేయండి అన్నది. వారసుడు లేని వాళ్లకు ఒక వారసుడు దొరుకుతాడు. సత్యపాల్ భవిష్యత్తు బాగుంటుంది. చేసిన పాపానికి నేను పరిహారం చేసినట్లు అవుతుంది అని ఆలోచించింది. ఆ రోజు నుండి సత్యపాల్ని తన కొడుకులాగా భావించి ప్రేమంతా ఒలకబోసింది రాజరాజేశ్వరి. వాడు కూడా ఆమె దగ్గరే ఆమె కొంగు పుచ్చుకునే కాలం వెళ్ళబుచ్చాడు. నన్ను పట్టుకున్న పీడ నాతోటే పోని, సత్యపాల జీవితమైనా బాగుండని అని శాంతపడింది తల్లి. కాని విధి వాళ్లకు వేరొక పథకం తయారుగా ఉంచింది. ఒకరోజు మంగమ్మ విడిగా వెళ్ళి డోక్కున్నది. రాజరాజేశ్వరి గమనించేసింది. ఆమెను తన గదికి పిలుచుకు వెళ్ళి గుచ్చిగుచ్చి అడగటంతో ఆమె గర్భంగా ఉన్న విషయం కాయపరుచుకుంది. కలకత్తాలో చివరి కొన్ని నెలలుగా మంగమ్మ దాంపత్య జీవితం గడపలేదు. భర్తకు దూరంగా ఉన్నది. ఈమెను తన భర్త రైల్లో కలుసుకున్నాడు. విజయవాడలో ఒకరోజు రాత్రి ఆమె ఈయన ఇద్దరూ కలిసి ఉన్నారు.
ఆమెను ఈయన ఇంటికే తీసుకువచ్చారు. ఇవన్నీ కలిపి ఆలోచిస్తే ఆమెకు ఒక సమాధానమే దొరికింది. అలాగైతే అలాగైతే తాను ఈ ఇంట్లో ఉండబోయేది ఈ రోజే చివరి రోజు అనేది మంగమ్మకు బాగానే అర్థమైంది. కాబట్టి రాజరాజేశ్వరి కాళ్ళ మీద పడి ఆ రోజు విజయవాడలో జరిగిందంతా మర్చిపోకుండా మొత్తం చెప్పి ముగించింది. అమ్మా, ఆ రోజు జరిగిన దానికి నేను మాత్రమే కారణం. అయ్యగారు ఒక సత్య హరిశ్చంద్రుడు. ఆయన్ని సందేహించకండి. నాకు ఎటువంటి శిక్ష అయినా విధించండి. మనస్ఫూర్తిగా అనుభవిస్తాను. ఆయన ఏమీ అనకండి. రేపు తెల్లవారుజామున ఎవరికీ తెలియకుండా ఊరు వదిలి వెళ్ళిపోతాను. వెక్కి వెక్కి ఏడ్చింది. మంగమ్మ మాట్లాడుతూ వెళ్తుంటే రాజరాజేశ్వరి మనసులో వేరొక పథకం రూపుదిద్దుకుంటుంది. నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతే సమస్యలు సరైపోతాయా? వేరే ఏం చేయాలో నాకు తోచడం లేదమ్మా. మీరు ఏం చెప్పినా నేను చేస్తానమ్మా. ఏం చెప్పినా చేస్తావా? తప్పకుండా చేస్తానమ్మా. నన్ను నమ్మండమ్మా. సరే, కళ్ళు తుడుచుకుని నా దగ్గరకు రా, చెప్తాను. భయపడుతూ దగ్గరకు వెళ్ళింది. గుసగుసమనే స్వరంలో ఆమె చెప్తూ వెళ్తుంటే మంగమ్మ కళ్ళు ఆశ్చర్యంతో వికసించినాయి. ఆమె చెవులను ఆమె నమ్మలేకపోయింది.